Hi students, this is Phani, welcome back to my channel. ఐఐటీల్లోనూ, ఎన్ఐటీల్లోనూ, triple ఐటీల్లోనూ, లేకపోతే ఎంసెట్ కాలేజీలోనూ ఎక్కడో ఒక చోట కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ రావాలన్నటువంటిది చాలామంది స్టూడెంట్స్ కోరుకున్నారు, అలాగే తెచ్చుకున్నారు కూడా. అయితే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వచ్చింది, నాకు ఇంకా గ్యారంటీ ప్లేస్మెంటా, లేకపోతే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో స్పెషలైజేషన్స్ అవ్వచ్చు, లేదా IT అవ్వచ్చు, ఏఐఎంఎల్ అవ్వచ్చు, డేటా సైన్స్ అవ్వచ్చు, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ అవ్వచ్చు. అందులో నాకైతే సీట్ అయితే వచ్చేసింది, నాకు ఇంకా PLACEMENT కన్ఫామ్ అయినట్టేనా? అసలు ఏంటి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి సంబంధించి మనం నెక్స్ట్ 4 ఇయర్స్ ఎలా, ఎంత బాగా, ఏ విషయం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనకి PLACEMENT ఎక్సలెంట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో మీతోనైతే డిస్కస్ చేస్తాను నేను. ఇది చాలామంది స్టూడెంట్స్కి తెలిసిన విషయమేనా అంటే, మీ సరౌండింగ్స్లో, మీ ఫ్యామిలీ మెంబర్స్లో, మీ రిలేటివ్స్లో ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉన్నా, వాళ్ళతో మీరు మాట్లాడినా ఈ విషయాలన్నీ వాళ్ళైతే మీకు డెఫినెట్గా చెప్తారు. సో అందులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, CSE బ్రాంచ్ అనేది ఎప్పుడు ఒక టీచర్ ఎలాంటి వాళ్ళు, ఒక లెక్చరర్ ఎలాగో ఎప్పుడు నిరంతరం కూడా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తుంటాయో, కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకుంటూ ఉండాల్సి వస్తుందో, అలా CSE బ్రాంచ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. దానికి మెయిన్ ఫండమెంటల్గా ఫౌండేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బేసిక్స్ నుంచి మనం ఎప్పుడైతే CSE computer science సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు నేర్చుకుంటామో, అప్పుడు కొత్తగా ఎటువంటి అప్డేట్ వచ్చినా, ఫస్ట్లో సి ఉండేది, C++, Java, Oracle రకరకాలుగా ఉండేవి, పైథాన్ ఉంది, తర్వాత కోడింగ్ రకరకాల ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది. టైం బీయింగ్ దాని యొక్క ఇంపార్టెన్స్ మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క టాప్ పొజిషన్లో ఉంటుంది, నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకొక టాప్ పొజిషన్ వెళుతుంది. ఎప్పటికప్పుడు దానిలో ఉన్నటువంటి కొత్త విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటేనే మనం చేసే జాబ్లో మనం పైకి ప్రమోషన్స్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, శాలరీ హైక్ ఉంటే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ తీసుకోవటం మాత్రాన మనకి PLACEMENT అనేది అంత ఈజీ కాదని చెప్పొచ్చు. అందులో మీ అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం అయితే మ్యాక్సిమం ఆఫ్ the students అందరూ కూడా ఎంత పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ కూడా నాకు కంప్యూటర్సే కావాలని ఐఐటీలో కొద్దిగా తక్కువ బ్రాంచ్ వచ్చినా కూడా వదిలేసుకొని ఎన్ఐటీలో వచ్చిన తక్కువ బ్రాంచ్ని వదిలేసుకొని ఎంసెట్ కాలేజీలో కంప్యూటర్స్ కోసం వెళ్ళిపోయిన వాళ్ళు చాలా వేల మంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు. కాబట్టి CSE బ్రాంచ్ తీసుకున్న వాళ్ళందరూ చేయాల్సిన వాటిలో ముఖ్యమైన పనులు ఏంటంటే కొన్ని, ఎప్పటికప్పుడు టెక్నాలజీని మీరు గమనిస్తూ అప్డేట్ అవుతూ ఉండాలి. ఇది ముఖ్యమైన విషయం. బేసిక్స్ని, ఫండమెంటల్స్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. అండ్ దానికి ఉపయోగపడేటువంటి మ్యాథ్స్ సబ్జెక్ట్ అవ్వచ్చు, లేకపోతే కొన్ని బేసిక్ సి లాంగ్వేజ్ అవ్వచ్చు, జావా అవ్వచ్చు, కొన్ని పర్ఫెక్ట్గా ఉంటే మనకి కొత్తగా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మనం నేర్చుకుంటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ స్పెషలైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఏఐఎంఎల్ అవ్వచ్చు, డేటా సైన్స్ అవ్వచ్చు, ఇలాంటి వాటి మీద సైబర్ సెక్యూరిటీస్ అవ్వచ్చు, ఐఓటీ అవ్వచ్చు, చాలా విషయాలు ఉంటాయి. అన్నిటి మీద కొద్ది కొద్దిగా అవగాహన కూడా మనం నేర్చుకోవటం కూడా చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి దేన్ని తక్కువ అంచనా వేయకుండా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. కొత్త టెక్నాలజీ గురించి ఎంతో కొంత మనం తెలుసుకుంటూ ఉండటం అనేది చాలా అవసరమైన విషయం.
నెక్స్ట్ CSE branch తీసుకున్నారు, ఎక్కడో దూరంగా ఉన్న కాలేజీలో, ఎంసెట్లో ఉన్న కాలేజీలో తీసుకున్నారు. కొన్ని కొన్ని ఆన్లైన్లో మనకి చాలా మంచి కోర్సెస్ ఉంటాయి. సపోజ్ IIT Madras వాళ్ళ ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ కోర్స్ ఉంటుంది ఆన్లైన్లో. మీరు వీలైతే సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్ ఇయర్ ఎండింగ్లోనో తీసుకుంటే థర్డ్ ఇయర్ అయ్యే లోపల కనుక అది ఫినిష్ చేయగలిగితే 8 months 9 months course ఉంటుంది. అలా మీరు చేయగలిగితే థర్డ్ ఇయర్ ఎండింగ్కి లేదా ఫోర్త్ ఇయర్ బిగినింగ్కి వచ్చేసరికి మీకు ఎప్పుడైతే PLACEMENTS వస్తాయో అప్పటికి ఆ కోర్సు, ఆ సర్టిఫికేట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నేను చెప్పింది ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటివి ఏదన్నా స్పెషలైజేషన్ కోర్సెస్ ఉంటే నేర్చుకోవటం, లేదా మీరు ఏదో సివిలో, కెమికల్ ఇలాంటి బ్రాంచెస్లో ఉన్నా కూడా CSE college వాళ్ళు నేర్పినా కూడా మనం ఇంకా ఎక్స్ట్రాగా ఆన్లైన్లోనో ఎక్కడైనా నేర్చుకోవటం అనేది చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. అలాగే CSE branch తీసుకున్న స్టూడెంట్స్కి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎప్పటికప్పుడు ఇందులో టెక్నాలజీ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం ప్రతి విషయం మీద శ్రద్ధ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి దాని మీద, ఆ లాంగ్వేజ్ అవ్వచ్చు, దాని కోడింగ్ అవ్వచ్చు, దేని మీదైనా సరే కాన్సన్ట్రేషన్ చేయటం అనేది మీరు సెకండ్ ఇయర్ ఎండింగ్లో ఉన్నప్పుడే దాదాపుగా ఫోర్త్ ఇయర్ వాళ్ళకి PLACEMENTS దేని మీద ఎక్కువ వస్తున్నాయి, కోడింగ్ మీద వస్తున్నాయా, జావా మీద వస్తున్నాయా, పైథాన్ మీద వస్తున్నాయా అనేది డెఫినెట్గా మీరు తెలుసుకోవటానికి మీరు సెకండ్ ఇయర్ ఇయర్ ఎండింగ్లో ఉన్నప్పుడు అప్పుడు ఫోర్త్ ఇయర్ వాళ్ళకి ఏ PLACEMENTS వస్తున్నాయని తెలుసుకోగలిగితే, అంటే ఆటోమేటిక్గా కాలేజీలో చెప్తారు, మీకు తెలిసిపోతుంది. అప్పుడు మీరు ఖచ్చితంగా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయగలిగితే థర్డ్ ఇయర్లో డెఫినెట్గా మీకు బెటర్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ CSE వాళ్ళకు ఉండాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ లాంగ్వేజ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసు, సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు ఎప్పుడు కూడా కాల్స్ మాట్లాడుతూ ఉంటారు. అంటే మనకు వచ్చిన సబ్జెక్ట్ని మనం నేర్చుకున్న వాళ్ళు మనకి ఇచ్చిన టార్గెట్ని వీలైనంత తక్కువ టైంలో ఫినిష్ చేసి వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. మనం ప్రొడక్ట్ తయారు చేస్తాం, ఆ ప్రొడక్ట్ని వాళ్ళకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వాళ్ళు ఏమైనా డౌట్స్ కనుక ఎరైజ్ చేయగలిగితే ఎరైజ్ చేస్తే దాన్ని క్లారిఫై చేసే టాకిటివ్ పవర్ అంటాం. ఆ టాకిటివ్ పవర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ CSE వాళ్ళకి. కాబట్టి అది కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. లాంగ్వేజ్ ఇంగ్లీష్ అనేది చాలా చాలా మస్ట్. ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెంట్గా ఉంటే మీకు డెఫినెట్గా CSE బ్రాంచ్కి అయితే ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అనేది లాంగ్వేజ్ అనేది అయితే ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఈ స్పెషలైజేషన్ సంబంధించి కూడా మీకు డిమాండ్ ఇక్కడ ఎప్పుడు కూడా డిమాండ్ CSEలో డిమాండ్ అనేది దాదాపుగా ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి మారుతూనే ఉంటుంది. మీరు ఆలోచించుకోండి, మీరు చిన్నపిల్లలు అయి ఉంటే ఇంతకుముందు ఒక సందర్భంలో జావా మంచి ఫేమ్లో ఉండేది, తర్వాత పైథాన్ వచ్చిన తర్వాత కోడింగ్ వచ్చింది, ఇప్పుడు AML అంటున్నారు. నెక్స్ట్ 4 ఇయర్స్లో ఏముంటుందో తెలియదు. కాబట్టి అది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీరు కనుక ప్రణాళికలు కనుక ఏర్పరచుకున్నట్లయితే CSE branch వచ్చినందువల్ల చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి. కొన్ని వేల మంది CSE బ్రాంచ్లో ఈ సంవత్సరం జాయిన్ అవ్వటం వల్ల ఫోర్త్ ఇయర్ తర్వాత ప్లేస్మెంట్స్ అంత గొప్పగా ఉంటాయంటే డెఫినెట్గా సిఎస్సికి ఇప్పుడు అన్ని రంగాల్లోనూ కంప్యూటర్స్ అనేది ఇన్వాల్వ్ అయిపోయింది కాబట్టి సిఎస్సికి ప్లేస్మెంట్స్ అయితే బాగానే ఉంటాయి. మనకి దగ్గర ఎంత స్కిల్స్ ఉంటాయి, కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్కి కావాల్సింది స్కిల్స్ ఇంపార్టెంట్, కానీ పర్సంటేజో జీపీఏనో అది not at all a matter. మీ దగ్గర ఉన్న స్కిల్లే మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ తీసుకున్న ప్రతి ఒక్కడికి స్కిల్ని బట్టే శాలరీ అనేది, ప్యాకేజ్ అనేది, కంపెనీ అనేది డిసైడ్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ట్రిపుల్ IT కర్నూలులో చదివిన వాడికి కూడా కోటి రూపాయల ప్యాకేజ్ తెచ్చుకున్నాడు. ఆంధ్ర యూనివర్సిటీ చదివిన వాడు 80 lakhs, 88 lakhs package తెచ్చుకున్నాడు. ఎన్ఐటి వరంగల్లో 82 ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. ఐఐటి బాంబేలో 1 క్రోర్ ప్యాకేజ్ వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎన్ఐటి పాట్నాలో వచ్చిన వాళ్ళు ఉంటారు. ట్రిపుల్ IT జబల్పూర్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా చోట్ల ఈసీ బ్రాంచ్ తీసుకున్న వాళ్ళు కూడా కంప్యూటర్లో స్కిల్స్ బేస్ చేసుకుని మంచి మంచి ప్యాకేజీ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. సివిల్ బ్రాంచ్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి CSE వాళ్ళకి అన్ని బ్రాంచీల వాళ్ళు కాంపిటీషన్లో ఉంటారు. అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. స్కిల్స్ అనేదే చాలా ఇంపార్టెంట్ CSE బ్రాంచ్కి. కాబట్టి CSE branch వచ్చినంత మాత్రాన పొంగిపోవటం అంటే మంచిదే. CSE branch రావడం గొప్ప విషయం. మీరు బాగా చదివారు, మంచి ర్యాంక్ తెచ్చుకున్నారు, వెల్ అండ్ గుడ్. దానికి తగ్గట్టుగా సిఎస్సిలో కూడా స్కిల్స్ కనుక పెంచుకోగలిగితే, అది ఒకళ్ళు చెప్తే వచ్చేది కాదు. స్కిల్స్ అనేది మన తెలివితేటలతోటి మనలో ఉన్న యాక్టివ్నెస్ అనేది దాన్ని కన్వర్ట్ చేసుకొని మనం స్పీడ్గా చేయగలగటం, కోడింగ్ కూడా స్పీడ్గా చేయగలగటం, ఇదే మెయిన్ చూసేది మనకు ప్లేస్మెంట్స్ అప్పుడు. ఒక యాక్టివిటీ ఇస్తారు, దాన్ని విత్ ఇన్ the stipulated టైంలో ఎవరైతే తొందరగా చేయగలరో వాళ్ళకి బెస్ట్ ప్యాకేజెస్ అనేది ఉంటాయి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, టాక్టివ్ పవర్ ఉండాలి, స్కిల్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఈ మూడు ఉన్నవాడికి టెక్నాలజీలో అప్డేట్స్ తెలుసుకుంటే సిఎస్సిలో ఒక మంచి ప్లేస్మెంట్ తెచ్చుకోవడం అనేది పెద్ద కష్టమైన విషయం అయితే ఏమీ కాదు. సో CSE branch వచ్చిన ప్రతి స్టూడెంట్స్ ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. వీటిలో అయితే స్కిల్స్ పెంచుకోండి, ఎప్పటికప్పుడు టెక్నాలజీలో అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉండండి, అన్ని స్పెషలైజేషన్స్ మీద కొద్దో గొప్ప అవగాహన పెంచుకోండి, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి, లాంగ్వేజ్ టాక్టివ్ పవర్ ఉండాలి, లాంగ్వేజ్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉంటే డెఫినెట్గా మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది ఫ్యూచర్లో మీకు పెద్ద పెద్ద శాలరీస్ రావడానికి, ఒక మంచి పొజిషన్లో ఉండటానికి కూడా ఛాన్స్ అయితే ఉంటుంది. సో CSE branch వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి నా తరపున ఆల్ the very best చెప్తూ, మీరు ఎంతగా అయితే కష్టపడ్డారో అంతకన్నా CSE branch వచ్చింది అంటే, ఐఐటిలో వచ్చింది అంటే అడ్వాన్స్ ఎగ్జామ్లో బ్రహ్మాండంగా కష్టపడ్డారని, ఎన్ఐటీలో వచ్చింది అంటే మెయిన్స్లో సూపర్ స్కోర్ వచ్చి ఉంటుంది, ఎంసెట్లో వచ్చిందంటే ఎంసెట్లో సూపర్ స్కోర్ అయితే వచ్చి ఉంటుంది. అదే కష్టాన్ని స్కిల్స్ రూపంలో కనుక మార్చుకోగలిగితే డెఫినెట్గా మీకు CSE బ్రాంచ్లో కూడా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి. తక్కువగా తీసుకోకండి, మీకు కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి వీలైనంత ఎక్కువ ఎఫర్ట్ పెట్టండి. ఖచ్చితంగా మీకు డెఫినెట్గా మంచి చోట ప్లేస్మెంట్స్ అయితే వస్తాయి. ఈ విషయాలను అయితే గుర్తుపెట్టుకోండి. So wish you all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.